జమ్మూ కాశ్మీర్లో పర్యాటకులపై ముష్కరులు జరిపిన దాడిని నిరసిస్తూ బుచ్చిరెడ్డిపాళెం పట్టణంలో బీజేపీ ఆధ్వర్యంలో కొవ్వొత్తుల నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పర్యాటక ప్రాంతమైన జమ్మూ కాశ్మీర్లో విహారయాత్రకు వచ్చిన ఇద్దరు విదేశీయులు సహా ఇరవై ఎనిమిది మందిని అతి కిరాతకంగా కాల్చి చంపడం దారుణమన్నారు. మృతి చెందిన వారిలో మన ఆంధ్రప్రదేశ్ వాసులు ఉన్నారన్నారు. ఇది దేశంలోనే హేయమైన చర్యని వారు పేర్కొన్నారు. దీనిని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా పటిష్ట ఏర్పాట్లను చేపట్టాలన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
దాడిలో
అంటే వెంటనే పీఓకేని మనం స్వాధీనం చేసుకోవాలి.
అందరూ రెండు నిమిషాలు మౌనం పాటిద్దాం.
ముఖ్యంగా మతాన్ని అడిగి, పేరు అడిగి ప్రత్యేకించి హిందువులుగా గుర్తింపబడినటువంటి వాళ్ళని కాల్చడం అనేది చాలా నీచమైనటువంటి విషయం. అంతేకాదు, కేవలం విహారయాత్రకు వెళ్ళినటువంటి వాళ్ళని కేవలం విహారయాత్రకు వెళ్ళినటువంటి వాళ్ళని టార్గెట్ చేసి హిందువులుగా ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే చంపడం అనేది చాలా దురాగతమైన విషయం. ఈ యొక్క విషయాన్ని ఖండిస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు త్రీ సెవెంటీ ఆర్టికల్ ద్వారా కాశ్మీర్ని స్వాధీనం చేసుకున్న తర్వాత వాళ్ళ యొక్క ఉనికిని చాటుకునేందుకు ఈ యొక్క ప్రతిచర్య చేస్తున్నారనే విషయం అర్థమవుతున్నది. కాబట్టి దీన్ని వెంటనే వీళ్ళ మీద చర్య తీసుకోవాల్సి కోరుతున్నాం.
నిన్న జరిగినటువంటి ఉగ్రదాడిని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఏదైతే కాశ్మీర్ రాష్ట్రం ఉందో ఆ రాష్ట్రం పూర్తిగా టూరిజం మీద ఆధారపడినటువంటి రాష్ట్రం. కేంద్ర ప్రభుత్వం త్రీ సెవెంటీ ఆర్టికల్ తీసుకొచ్చిన తర్వాత ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా ఎంతో ప్రశాంతంగా ఉన్నటువంటి కాశ్మీర్లో ఈరోజు టూరిస్టులని, సామాన్య పౌరుల్ని, అది కూడా మతాన్ని అడిగి మరీ వివరాలు అడిగి, ఆధార్ కార్డులను అడిగి, మతాన్ని అడిగి మరీ హిందువుల్ని ఏదైతే చంపడం ఉందో చాలా బాధాకరమైన విషయం. రాబోయే రోజుల్లో కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ ఈ రోజు ఉదయం నుంచి అదే పని మీద ఉంది. అమిత్ షా గారు, గౌరవ ప్రధానమంత్రి గారు సిసిఎస్ టీంతో ఈరోజు కేంద్ర కమిటీతో కూర్చోవడం జరిగింది. రానున్న రోజుల్లో పాకిస్తాన్ ఉన్నటువంటి ఉగ్రవాదాన్ని ప్రపంచ దేశాలతో అన్నిటితో కలిసి ఆ ఉగ్రవాదాన్ని ఉక్కు పాదం తంచే విధంగా చర్యలు జరుగుతా ఉన్నాయని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఏదేమైనప్పటికీ కూడా ఈ ఉగ్రదాడిలో మరణించినటువంటి అందరికీ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులకి మాకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మన జిల్లాకి చెందినటువంటి కావల్ల మధుసూదన్ రావు గారు చనిపోవడం చాలా బాధాకరం. ఈ దాడిలో జరిగినటువంటి చనిపోయినటువంటి ప్రతి ఒక్కరికి ఆత్మశాంతి కలగాలని కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియ
నిన్నటి దినం పాకిస్తాన్ ఉగ్రవాదులు, హిందూ హిందూ వ్యతిరేక శక్తులు కాశ్మీర్లో అనవసరంగా అతి దారుణంగా హిందువులని గుర్తించి, మీరు హిందువులా కాదా, మీ ఆధార్ కార్డు చూపించండి, మీరు హిందువులైతే చంపేస్తాం, మా కులానికి సంబంధించి మా మతానికి సంబంధించిన వారైతే వదిలేస్తామని చెప్పి పేర్లు పెట్టి పిలిచి మరీ చంపిన దుర్ఘటన నిన్న కాశ్మీర్లో జరిగింది. మేము ఈ ఉగ్రవాదులు ఒకటే చెప్తున్నాం, భారతదేశం అంతా సరే ఒక్కసారి మీసారి మీ మీ వైపు కన్నెత్తి చూస్తే మాడి మసైపోతారు, మీ మీ దేశాన్ని భూ భూస్థాపితం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఈరోజు భారతదేశంలో ప్రధానమంత్రిగా గౌరవ నరేంద్ర మోదీ గారు వచ్చినప్పుడు ఉగ్రవాదాన్ని ఉక్కుపాదంతో చేస్తూ పుల్వామాలో దాడులు జరిగితే ఎవరైతే పుల్వామాలో పుల్వామాలో సైనిక దళాలను చంపారో వెంటనే నలభై ఎనిమిది గంటలు తిరగక ముందు మీ స్థావరాలు కూల్చేసిన చరిత్ర ఒక భారత పౌరుడిది, భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారిది. ఈ రోజు మేము చంపాములే, హిందువులు మమ్మల్ని ఏం చేయలేరు అనుకుంటున్నారు. అక్కడ ఉండేది భారతదేశంలో ప్రధానమంత్రిగా ఉండేది ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. మీ అంతు చూస్తాడు, మిమ్మల్ని కూకటి వేళ్లతో పెకలించేదాకా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు నిద్రపోవడం చెప్తున్నాం. ఈ హిందూ ఉగ్ర ఈ హిందూ వ్యతిరేక ఉగ్రవాదులు కూడా తెలియజేస్తున్నాం, అయ్యా దమ్ముంటే రండి, మా ఎదురుగా నిలబడండి, మీరు మేము తెలుసుకుంటాం. దొంగతనంగా దొంగతనంగా చంపడం కాదు, మగోళ్ళైతే ఎదురుగా రండి, తేల్చుకుంటాం. భారతదేశం వైపుగా చూస్తే రాబోయే రోజుల్లో మీ దేశాన్ని కూకట వేలుతో కూడా ప్రకటించేదానికి భారత ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు సిద్ధంగా ఉండాలని తెలియజేస్తూ, ఇకనైనా బుద్ధి తెచ్చుకొని ఇకనైనా బుద్ధి తెచ్చుకొని మారణ కాండను ఆపండి. అదే మారణ కాండ మేము మొదలు పెడితే మీరు తట్టుకోలేరని హెచ్చరిస్తున్నాం.
ఉగ్రమూకల దాడి చాలా హేయమైన చర్య, పిరికి మంద పిరికి పంద చర్య. అంటే భారత భారతదేశము ఈరోజు కాశ్మీర్ అనేది త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసిన తర్వాత ఎంతో అభివృద్ధి చెందుతున్నటువంటి దేశం, రాష్ట్రం అది. మన కేంద్ర పాలిత ప్రాంతం పెట్టారు మన గౌరవ ప్రధానమంత్రి గారు. కానీ ఈరోజు ఆ యొక్క వాళ్ళని భయపెట్టి ఆదాయాన్ని గండికొట్టి మాకు ఈ కాశ్మీర్ అనేది మా మా మాది అనేటువంటి ఆ విషయాన్ని ప్రజల్లో తీసుకెళ్లి, దేశ ప్రజల్లో తీసుకెళ్లి ఒక భయభ్రాంతులు చేయాలనే ఆలోచనలతో ఈరోజు పాక్ ప్రేరేపిత ఉగ్రవాద సంస్థలన్నీ కూడా తిష్టవేసి కాశ్మీర్ ఆ పిఓకే పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ లో తిష్టవేసి అక్కడి నుంచి మిలిటెంట్ ఆపరేషన్ జరుగు జరపడం జరుగుతుంది. దీన్ని మనము ఫుల్ స్టాప్ పెట్టాలంటే ఈ సమావేశమే కాదు, భవిష్యత్ భవిష్యత్తులో పిఓకేని మనం స్వాధీనం చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి.
ఇది చాలా చాలా తీవ్రమైన ఘాతుకమైన విషయం. ఇది కేవలం హిందువులనే ఒక పక్కన పెట్టి ఈ దుశ్చర్య చేయటము మానవ జాతికే చాలా కళంకమైంది. రెండోది విషయం ఏంటంటే, ఇటువంటి విషయాల్లో డిబేట్లు పెట్టి చాలా
మానవ హక్కుల వాళ్ళు, తర్వాత ఏంటంటే సూడో సెక్యులరిస్టులు, వీళ్ళంతా సెక్యులరిజం గురించి చాలా గట్టిగా మాట్లాడుతుంటారు. ఈరోజు వాళ్ళు ఏమంతా ఏమైపోయారో మనకు తెలియదు. వీళ్ళని చాలా అసలు సమాజాన్ని వాళ్ళకంటే ఉంటే వీళ్ళు చాలా దుర్మార్గులుగా తయారవుతున్నారు మనకు దేశంలో. దేశంలో ఉండి ఇవన్నీ సపోర్ట్ చేస్తూ వీళ్ళకి వంతపాడే వాళ్ళని వీళ్ళని కూడా కనీసం ఏంటంటే ఒక రకంగా చెప్పాలంటే మిలిటరీ చర్య తీసుకోవాల్సిందిగా వీళ్ళ మీద కూడా సూడో సెక్యులరిస్టులు, ఈ యొక్క అర్బన్ నక్సలైట్లు, ఇటువంటి వాళ్ళ మీద కూడా ఏంటంటే ఈ చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. కే కేవలం పీఓకనే కాకుండా కాశ్మీర్నే నాశనం చేయాల్సిన అవసరం, పాకిస్తాన్నే నాశనం చేయాల్సిన అవసరం ఉంది ఈరోజు. ఎందువల్లంటే మనం ఎంత మాత్రము కాస్త కోస్త తట్టుకొని పోతుంటే వాళ్ళు పెట్టలేకపోయి చాలా ఇబ్బంది పెడుతున్నారు సమాజాన్ని మనము మనకు. అందువల్ల ఇవి ఇవి పోవాలంటే కేంద్ర ప్రభుత్వము సరైన చర్యను తీసుకొని ఈ హిందూ సమాజాన్ని కాపాడాల్సిన అవసరం ఉంది.
జరిగినటువంటి ఉగ్ర దాడి ఏదైతే ఉందో ప్రపంచం మొత్తం కూడా ఖండించాల్సిన అంశం ఇది. ఇరవై ఆరు మందిని పేర్లు ఎతికి ఏ మతమో చూసి అన్యాయంగా అక్రమంగా ఏదైతే హతం చేయడం ఏదైతే ఉందో అది పాకిస్తాన్ ముష్కర్ల పని. పాకిస్తాన్కి నిద్రలేసి ఇంకా రెండో పని ఉండదు. ఎక్కడైతే భారతదేశం ప్రశాంతంగా ఉందో ఆ ప్రశాంతంగా ఉండే చోట అల్లర్లు సృష్టించడం, హిందువులను చంపడం, మారణ హోమం చేయడమే పనిగా ఉంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు విదేశీ పర్యటనలో ఉన్న సమయంలో అదును చూసి నలుగురు తీవ్రవాదులు ఈ దుశ్చర్యకు పాల్పడ్డారు. ఇక ప్రపంచ పటంలో పాకిస్తాన్ అనేది తుడుచుకోపోయే రోజులైతే మాత్రం ఖచ్చితంగా దగ్గర పడ్డాయి. చైనా లాంటి బలమైన దేశమే భారతదేశాన్ని చూసి తోక ముడుచుకోపోయే ఈ పరిస్థితుల్లో పాకిస్తాన్ మన రాష్ట్రం అంత ఉండదు. వాళ్ళు కుహన ముష్కరుల్ని, తీవ్రవాదుల్ని పంపించి ఈ విధంగా ఈ చర్యలకి ఈ మారణ హోమం సృష్టించడం ఏదైతే ఉందో ప్రపంచం మొత్తం ఖండించాలా. అంతేకాకుండా ఎక్కడో ఒక దగ్గర ఏదన్నా సంఘటన జరిగితేనే వెంటనే స్పందించేటటువంటి మన వీళ్ళున్నారు సినిమా హీరోలు కానీ, టాలీవుడ్ కానీ, బాలీవుడ్ వాళ్ళు కానీ, ఇది మేము ఖండిస్తున్నామని ఈరోజు అప్పుడు లేచిన నోర్లు ఇప్పుడు ఎందుకు మూసుకోబోతున్నాయని చెప్పి మేము తీవ్రంగా చెప్తా ఉన్నాం. ఈ దేశంలో హిందువుల మీద కానీ దాడి జరిగితే ఒక్క ఒక్కరు కూడా ఒక చెప్పుకొని కుహనా లౌకికవాదులు ఎవరైతే ఉన్నారో, సుడో సోషలిస్టులు ఎవరైతే ఉన్నారో ఒక్కరు నోరు మెదపరు. ఇది ఎక్కడా అని మేము అంటున్నాం. హిందువులు సొమ్ముతో సొమ్ము చేసుకుంటున్న మీరు ఈరోజు హిందువులకి అఘాయిత్యాలు జరిగి హిందువులు దాడిలో మరణిస్తే మీరు ఎందుకు ఖండించరని చెప్పి మేము వాళ్ళని ప్రశ్నిస్తా ఉన్నాం. పాకిస్తాన్ దేశాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. గట్టిగా అరగంట సేపు మాకు మా ఆర్మీ కానీ సమయం ఇస్తే ప్రపంచ పటంలో పాకిస్తాన్ అనే దేశం లేకుండా చేసే శక్తి నరేంద్ర మోదీ సారథ్యంలోని భారతదేశానికి ఉంది. ఇది మీరు మర్చిపోవద్దు. మరో ఇరవై నాలుగు గంటల లోపలే పాకిస్తాన్ దీనికి గుణపాఠం, పాకిస్తాన్కి గుణపాఠం చెప్పే అవకాశం వచ్చింది. ఖబర్దార్ పాకిస్తాన్.